ప్రకాశంజిల్లా దర్శి పొదిలి రోడ్డులో ఏఐటీయూసీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఈరోజు ఏఐటీయూసీ జెండాను ప్రముఖ వ్యాపారవేత్త కేసరి శ్రీనివాస్ రెడ్డి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా జరిగిన సభకు జిల్లా ఏఐటీయూసీ ఉపాధ్యక్షులు జూపల్లి కోటేశ్వరరావు అధ్యక్షత వహించగా, ఆ శాఖ జిల్లా ఆర్గనైజింగ్ కార్యదర్శి కోటంశెట్టి హనుమంతురావు మాట్లాడుతూ, ఉద్యోగ కార్మిక సంఘాలకు ఏఐటీయూసీ ముందుండి పనిచేస్తుందన్నారు. కార్మికుల సమస్యల పరిష్కారం కోసం నిరంతరం పోరాట పటిమను కనపరిచే ఏఐటీయూసీ అభివృద్ధికి ఉద్యోగ కార్మికులందరూ కృషి చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో బండి కృష్ణారెడ్డి, కె లక్ష్మీరెడ్డి, ముఠావర్కర్స్ యూనియన్ సభ్యులు బి శ్రీను, ఆవుల చిన్నముత్యాలు, వి శ్రీను, జిల్లా ఆర్డబ్ల్యూఎస్ కార్యదర్శి సింగరకొండ శ్రీను, జిల్లా ఎన్ఎస్పి డిప్యూటీ కార్యదర్శి జివి సుబ్బయ్య, ఆటో రిక్షాకార్మిక సంఘం అధ్యక్షులు జగన్, దర్శి పురపాలక సంఘం యూనియన్ నాయకులు ఇర్మియా, శ్రీకాంత్, నవీన్ తదితరులు పాల్గొన్నారు.